దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన అద్భుతమైనటువంటి సంగతులను పరిశోధనాత్మకముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. మానవ దేహంలో దేవుడిచ్చిన ఆయుష్లో జీవిస్తున్నటువంటి మనమందరం కూడా నానాటికి బాహ్య పురుషుడు కృషించుచున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. అంటే శరీరము మృతతుల్యం అవుతున్నట్టుగా మనం గమనిస్తున్నాం. మన బాల్యదశలో ఉన్నటువంటి చక్కని దేహము నడివయసులో మనకు కనిపించదు. నడివయసులో ఉన్నటువంటి ఆ దేహమైన సుదీర్ఘకాలం పాటు ఉంటుందా అంటే వృద్ధాప్యంలోనికి వచ్చేసరికి ఆ దేహం కూడా ముడతలు పడినట్టుగా కనిపిస్తుంది. శరీరంలోని ప్రతి అవయవం కూడా మృత్యువుకు దగ్గర పడుతున్నట్టుగా, అది బలహీనమవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. దేవుడు ఈ విధానాన్ని ఎందుకు పెట్టాడు? భూమి మీదకు పంపించినటువంటి మనకు స్థిరమైనటువంటి ఒక దేహాన్ని ఇచ్చేయచ్చు కదా. బాల్యంలో ఉన్నటువంటి దేహమే వృద్ధాప్యంలో కూడా ఉండేటట్టుగా ఆయన నిర్ణయించవచ్చు కదా. కానీ అలా కాకుండా బాల్యంలో ఉన్నటువంటి దేహం యవ్వనంలో కనిపించదు, యవ్వనంలో ఉన్నటువంటి దేహం నడివయసులో కనిపించదు, నడివయసులో ఉన్నటువంటి దేహం వృద్ధాప్యంలో కనిపించదు. యవ్వనంలో మనకున్నటువంటి బలం వేరు, నడివయసులో మనకు ఉండేటువంటి బలం వేరు, వృద్ధాప్యానికి వచ్చేసరికి మనకు అనేకమైనటువంటి బలహీనతలు కలుగుతూ ఉంటాయి. ఇలా దేవుడు ఎందుకు నిర్ణయించాడు? మానవ జీవితాన్ని శరీరపరంగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఇలా ఎందుకు నిర్ణయించాడు? ఇలా ఎందుకు నిర్ణయించాడంటే ఒక లోతైనటువంటి విషయాన్ని, ఒక పరిశీలనాత్మకమైనటువంటి విషయాన్ని ప్రతి మనిషి కూడా తన దేహము దగ్గరే నేర్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విషయం ఏమిటి? ఈ భూమి మీద మన బ్రతుకు తాత్కాలికమైనది. ఈ భూమి మీద మన బ్రతుకు తాత్కాలికమైనది.
ఇక్కడే శాశ్వతంగా మనము ఉండిపోము. ఇది ఒక ప్రయాణము వంటిది. ఈ బ్రతుకును ముగించుకొని మనము శాశ్వతమైనటువంటి జీవంలోనికి వెళ్ళాలి అనే పాఠాన్ని దేవుడు నేర్పించడానికి ఈ విధానాన్ని మానవ దేహంలో దేవుడు ఉంచాడు. ఇలా ఉంటేనే అనేక మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. బాల్యదశ నుండి వృద్ధాప్యం వరకు శరీరంలో కలుగుతున్నటువంటి మార్పులు, ఈ మార్పు ఎలా ఉంది? బలహీనత నుండి బలములోనికి వెళ్ళడం కాదు, బలములో నుండి బలహీనతలోనికి వెళుతుంది. ఆరోగ్యంలో నుండి అనారోగ్యంలోనికి వెళుతుంది. అనారోగ్యంలో నుండి ఆరోగ్యంలోనికి వెళ్ళటం లేదు. పుష్టిగా ఉన్నటువంటి వారు బక్కచిక్కిపోతున్నారు, ఆరోగ్యంగా ఉన్నవారు రోగగ్రస్తులు అవుతున్నారు. ఈ మార్పును దేవుడు మానవ దేహంలో ఉంచినా అనేక మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇక దేవుడు ఒకవేళ మనం అనుకున్నట్టుగా బాల్యంలో యవ్వనంలో ఉన్నటువంటి దేహమే సుదీర్ఘకాలం పాటు, అనగా మనం మరణం వరకు కూడా ఉంటే ఎంత బాగున్నో అని మనం అనుకుంటే, ఆ విధంగా ఒకవేళ దేవుడు నిర్ణయించాడు అనుకోండి, అసలు మనిషి ఈ భూమి మీద ఉన్నటువంటి జీవితాన్ని గురించి ఇది తాత్కాలికమైనది అని ఆలోచించేటువంటి అవకాశమే లేకపోను. ఇదే శాశ్వతం అనుకుని మనిషి ఇంకా ఎక్కువగా విర్రవీగేటువంటి ప్రమాదం దాగి ఉంది. అందుచేతనే దేవుడు మన దేహం దగ్గరికి వచ్చేసరికి ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. ఇదిగో మీ శరీరాన్ని మీరు చూసుకోండి, ఈ భూమి తాత్కాలికమైనటువంటి నివాసము, ఈ భూ జీవిత కాలము తాత్కాలికమైనది, టెంపరరీ. మీరు పర్మనెంట్ కోసం ఆలోచించాలి, శాశ్వతమైనటువంటి జీవము కొరకు మీరు ఆలోచించాలి. శాశ్వతమైనటువంటి జీవితము దగ్గరకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళటానికి మార్గనిర్దేశకముగా ఇవ్వబడినదే దేవుని గ్రంథం. మనకు devuni vakyamu మార్గాన్ని చూపిస్తుంది. మనము నిత్యత్వాన్ని ఎలా సంపాదించుకోవాలి, నిత్య జీవానికి ఎలా వెళ్ళాలి అనేటువంటి విషయానికి సంబంధించి మార్గాన్ని చూపించేదే దేవుని వాక్యం. అనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఆయన అన్నారు, నేనే మార్గము అన్నారు. అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుజాడలలో మనం నడుచుకోగలిగితే, ఆయనను వెంబడించగలిగితే, ఆయనను ప్రభువుగా కలిగి ఆయన రాజ్యంలో చేర్చబడితే, ఆయన చిత్తానుసారముగా జీవిస్తే నిత్య జీవాన్ని మనము స్వతంత్రించుకుంటాము.
ఈ భూమి మీద మీరు ఈ జీవితకాలానికి సంబంధించి ఎంత ధనాన్ని సంపాదించినా కానీ, ఎంత ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలను మీరు స్వీకరించినా కానీ, లేక ఔషధాలను మీరు స్వీకరించినా కానీ, ఆరోగ్యంగా ఉండటానికి మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా కానీ అవి ఏవి ఫలించవు, అవి ఏవి ఫలించవు. కావాలంటే మీరు ఉదాహరణలుగా అనేక మంది మనుషులను, తరతరాలలో పుట్టుకొస్తున్నటువంటి అనేక మంది మనుషులను చూడొచ్చు. ఎవరైనా సరే మానవ జీవితంలో కలుగుతున్నటువంటి మార్పులను అనుభవించాల్సిందే. బాల్యం, యవ్వనం, నడివయస్సు, వృద్ధాప్యం. వారెంత ధనవంతులైనప్పటికీ, వారెంత పేరు మోసినటువంటి శాస్త్రవేత్తలైనప్పటికీ, వారు ఫార్మా కంపెనీలకు అధినేతలైనప్పటికీ, దేవుడు నిర్ణయించినటువంటి ఈ దశల ద్వారా వారు వెళ్ళాలి. ఏదో ఒక రోజున, అనగా దేవుడు వారి జీవితాన్ని ముగించే రోజున దేహాన్ని విడిచిపెట్టి వారు వెళ్ళిపోవాలి. అయితే మనుషులు ఈ జీవితకాలంలో తెలుసుకోవలసినటువంటి ఉన్నతమైనటువంటి నియమం, అత్యున్నతమైనటువంటి సూత్రం ఏమిటి అనగానే, మానవ జీవితకాలం తాత్కాలికమైనది. మనము సాధించవలసినది ఏదైనా ఉందంటే అది శాశ్వతమైన జీవము, నిత్య జీవము. అది ఎవరి దగ్గర ఉంది? పరలోకమందున్న దేవుని దగ్గర ఉంది. అది ఆయనకు సాధ్యం. నిత్య జీవం అనేది, శాశ్వత రాజ్యము, శాశ్వత లోకం అనేది ఆయన దగ్గర ఉంది. అది ఆయనకు సాధ్యం. ఈ విషయమై దేవుడు వ్రాయించినటువంటి కొన్ని అమూల్యమైనటువంటి మాటలను ఈ సందర్భంలో మనము పరిశీలన చేద్దాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వాక్యం నుండి మీరు జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వాక్యం నుండి, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. దేవునికి ఉన్నటువంటి పేరేమిటి? నిత్యుడు. నిత్యుడగు దేవుడు. ఆయన ఎప్పుడూ ఉంటాడు. మానవ జీవితంలో మనకు కలుగుతున్నటువంటి మార్పులు ఆయనకు కలుగుతున్నాయా? ఆయన కూడా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతున్నాడా? లేదు. ఆయన నిత్యుడగు దేవుడు. ఆయన నిత్యుడగు దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనకు మనవలే వృద్ధాప్యం ఉండదు.
ఆయనకు మనవలే బలహీనత ఉండదు. ఆయన నిత్యము బలము కలిగినవాడు. ఈ విషయాన్ని గూర్చిన జ్ఞానము పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఈ జ్ఞానాన్ని మనం నేర్చుకోవాలి. మనిషి అజ్ఞానంలో ఉండిపోతున్నాడు. అందుచేతనే తన యొక్క ఇష్టము చొప్పున ఆస్తిని పెంచుకోవాలని ఆలోచన చేస్తున్నాడు, ఆరోగ్యాన్ని పెంచుకోవాలని ఆలోచన చేస్తున్నాడు, అందాన్ని పెంచుకోవాలని ఆలోచన చేస్తున్నాడు, బలాన్ని పెంచుకోవాలని ఆలోచన చేస్తున్నాడు, ఆయుష్ని పెంచుకోవాలని ఆలోచన చేస్తున్నాడు. కానీ అన్నింటిలోనూ విఫలమవుతున్నాడు. చివరకు అన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. ప్రయోజనం ఏమైనా ఉందా? అన్నిటినీ సంపాదించుకొని అన్నిటినీ అనుభవిస్తూ నేను కూడా నిత్యం ఉండగలననేటువంటి ఆలోచన కానీ ఆ సందర్భం కానీ ఏ మనిషిలోనైనా నెరవేరుతుందా? ప్రతి ఒక్కరూ కూడా దేహాన్ని విడిచి వెళ్లాల్సిందే. తాత్కాలికమైనటువంటి బ్రతుకులోనే అందరూ ఉన్నాం. అయితే దేవుడు నిత్యుడు, ఆయనను మనం చేరుకోవాలి. ఆయనలా మనము ఆయన ఉన్నటువంటి లోకములో జీవించాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అది సాధ్యం. ఆయనే మార్గం. చూడండి, వ్రాయబడిన మాటలు చూడండి. నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన సొమ్మసిల్లిపోతున్నాడా? ఏమంటే మన యొక్క జీవితకాలాన్ని చూసుకుంటే ఒక 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చేసరికి మనం ఏమంటున్నాం? ఆయాసం, దుఃఖం, సొమ్మసిల్లిపోయాను, అంతేనా కదా? ఎక్కువ దూరం నడవగలమా? వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయిన తర్వాత కిలోమీటర్లు కిలోమీటర్లు మనం పరిగెత్తగలమా? లేదు, సొమ్మసిల్లిపోతున్నాం. ఈ జీవిత ప్రయాణంలో దినములు గడిచే కొద్దీ, దినములు గడిచే కొద్దీ సొమ్మసిల్లిపోతున్నాం, అలసిపోతున్నాం. కానీ ఆయన మనము నమ్మిన దేవుడు, మనకు తండ్రిగా ఉన్నవాడు, మనకు నిత్యజీవాన్ని అనుగ్రహించేవాడు, తన కుమారుని మన కొరకు రక్షకునిగా పంపినవాడు, ఆయన ఎలా ఉన్నాడు? ఆయన సొమ్మసిల్లడు, అలయడు. చూడండి, ఆయన సొమ్మసిల్లడు, అలయుడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. నీవు ఇలా ఎలా ఉండగలుగుతున్నావని ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం. ఒకవేళ మనిషి అనుకోవచ్చు, ఆయన సీక్రెట్ ఏంటో మాకు తెలిస్తే మేము కూడా ఆయన వలె నిత్యం ఉండిపోతాం అని ఒకవేళ అనుకుంటే ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. అయితే ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనతో పాటు జీవించడానికి మాత్రం అవకాశం ఉంది, పాసిబిలిటీ ఉంది. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువు ద్వారా. ఆయనే మార్గము, ఆయన ద్వారా వెళ్ళాలి. ఆయన చెప్పినట్టుగా బ్రతకాలి, ఆయన నామమందు రక్షణ నొందాలి, ఆయన రాజ్యంలో చేర్చబడాలి, ఆయన కొరకు బ్రతకాలి.
అప్పుడు దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత తండ్రి ఉన్న లోకానికి మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు, ఈ భూమి మీదే ఈ శరీరములో ఈ బ్రతుకు కాలంలో దేవుని వలె నేను కూడా నిత్యం సొమ్మసిల్లకుండా అలయకుండా జీవించడానికి అవకాశం ఏమైనా ఉందంటే లేదు, లేదు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆ తర్వాత సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. మనము రక్షణ నొంది యేసుక్రీస్తు ప్రభువు మార్గంలో నడుచుకుంటూ దేవుని పనిలో అలసిపోయామనుకోండి, దేవుని కొరకు బ్రతుకుచు నీతిని అనుసరిస్తూ అలసిపోయామనుకోండి, మనకు బలాన్నిస్తాడు ఆయన. ఎప్పుడు? మనము మరణించిన తర్వాత మన ఆత్మను నిత్యలోకంలో ప్రవేశపెట్టి బలాన్నిస్తాడు. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే. ఆయన జ్ఞానాన్ని శోధించాలనుకోకండి. ఈ భూమి మీద ఈ శరీరం మందు ఆయన వలె జీవించేద్దాం అనుకోకండి, నిత్యం ఉండిపోదాం అనుకోకండి. ఇది తాత్కాలికమైనటువంటి జీవము. ఈ తాత్కాలికమైన జీవములో దేవుని ఉద్దేశ్యాలను నెరవేర్చి, దేవుని సంకల్పాన్ని అనుసరించి, దేవుడు మీ నిమిత్తము అనుకున్న ప్రతిదానిని పూర్తి చేయగలిగితే, ఆయన కుమారుని నామమందు రక్షణ నొందిన వారై నిత్య జీవానికి మీరు నిర్ణయింపబడగలిగితే, సొమ్మసిల్లిన మీకు ఆయన బలాన్నిస్తాడు. శక్తిహీనులైపోయినటువంటి మీకు బలాభివృద్ధిని ఆయన దయచేస్తాడు. ఇదంతా నిత్య జీవమందు మీకు అనుగ్రహింపబడుతుంది. తర్వాత చూడండి, బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు. ఈ లోకములో శరీరమందు మీరు ఆలోచన చేయగలిగితే బాలురకే ఈరోజు ఎలా ఉంది? బాల్య దశలో ఉన్నవారు కూడా ఏమవుతున్నారు? సొమ్మసిల్లిపోతున్నారు, శక్తిహీనులైపోతున్నారు. ఒకప్పటి కాలంలో అయితే బాల్యంలో ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు మంచి బలమండి అని మనం అనుకునేవారు. నేటి బాలలను మీరు చూడండి, నేటి యవ్వనస్తులను మీరు చూడండి, ఊ అంటే పడిపోతున్నారండి. పూర్వకాలంలో ఉన్నటువంటి బలం నేటి కాలంలో ఉందా? పూర్వకాలంలో బాలురకు యవ్వనస్తులకు ఉన్నటువంటి బలం, కొండలను పిండి చేయగలిగినటువంటి బలం నేటి బాలలకు నేటి యవ్వనస్తులకు ఉందా? ఎందుకంటే అంత కల్తీ, అంత కల్తీ, బలహీనులైపోతున్నారు, బలహీనులైపోతున్నారు. 20 ఏళ్లకు 25 ఏళ్లకు షుగర్ వ్యాధి మీరు నమ్మగలరా? 30 ఏళ్లకు గుండె జబ్బులు మీరు నమ్మగలరా? భయంకరమైనటువంటి వ్యాధులతో పీడింపబడుతున్నారు, రోగులైపోతున్నారు. దేవుడు ఏనాడు చెప్పాడు చూడండి, ఈ శరీరమందు ఈ మానవ జీవిత కాలంలో, ఈ బ్రతుకు కాలంలో, ఈ భూమి మీద ఉన్నటువంటి బ్రతుకులో బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు.
యవ్వనస్తులు, యవ్వనంలో ఉన్నప్పుడు నాకు అపరిమితమైనటువంటి శక్తి ఉంటుంది అని చాలామంది అనుకోవచ్చు. యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి సమాధానాన్ని మీరు గ్రహించాలి, గమనించాలి, స్వీకరించాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు, నా తండ్రి నిమిత్తము నేను నిరీక్షణ కలిగి ఉన్నాను, నిత్యరాజ్యానికి వెళ్ళాలనుకుంటున్నాను, దేవుడున్న లోకములో ప్రవేశించాలనుకుంటున్నాను, ఆయన చిత్తానుసారముగా నేను ఇప్పుడు నడుచుకోవాలి. ఇప్పుడు నేను బలహీనతలో ఉండొచ్చు, ఇప్పుడు నేను శక్తిహీనుడనుగా ఉండొచ్చు, కానీ దైవ చిత్తానుసారముగా నేను నడుచుకోగలిగితే, ఆయన కొరకు నేను ఎదురు చూడగలిగితే, ఆ నిరీక్షణతో నేను ఈ దేహాన్ని విడిచిపెట్టగలిగితే, చూడండి ఏం జరుగుతుందో. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. New energy. ఈ లోకంలో ఎక్కడ కూడా న్యూ ఎనర్జీ రాదు. అలా వచ్చేటట్టయితే ధనవంతులందరూ ఏం చేద్దరు? న్యూ ఎనర్జీని సంపాదించేసుకుందరు. వృద్ధాప్యంలో న్యూ ఎనర్జీ, మరల పసిపిల్లలు అయిపోతారు, మరల యవనస్తులు అయిపోతారు. కానీ దొరికే అవకాశం లేదు. అది దేవుని దగ్గర ఉంది. ఆ నూతన బలము దేవుని దగ్గర ఉంది. ఆ నూతన బలము ఎటువంటిదంటే ఇక నిన్ను వృద్ధాప్యంలోనికి వెళ్ళనివ్వదు. నిత్యము ఆత్మగా వృద్ధాప్యం అనేది ఎరుగక దేవునితో పాటు ఉండేటువంటి కాలము, దేవునితో ఉండే లోకము. దానిని స్వతంత్రించుకోవాలి అంటే మరణం అనేది లేకుండా నిత్య జీవములోనికి మనం ప్రవేశించాలంటే దేవుని కొరకు ఎదురు చూచుచున్న వారముగా మనము బ్రతకాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. తర్వాత వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పైకి ఎగరడం అంటే అర్థం ఏంటి? ఎక్కడుంది ఊర్ధ్వలోకం? పాతాళలోకం క్రింద ఉంది. మరి పరలోకం ఎక్కడుంది? పైన ఉంది. అంటే పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగరడం అనగా రూపకాలంకారంలో మీరు అర్థం చేసుకుంటారని దేవుడు ఈ విధంగా వ్రాయించాడు. మీరు నిత్యత్వానికి ఏగిపోవుదురు, మీరు నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకొందురు, ఆయన కొరకు ఎదురు చూచున్న వారుగా బ్రతకండి. అంతే తప్ప ఈ లోకంలో నేను శాశ్వతంగా ఉండిపోవాలి, శాశ్వతంగా ఇంకా నూతన బలాన్ని పొందేయాలి, ఈ లోకాన్ని ఇంకా అమితంగా అనుభవించేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉండకండి. అది దురుద్దేశం. ఉన్న జీవితకాలంలో నేను దేవుని కొరకు బ్రతకాలి, దైవ చిత్తానుసారముగా నడుచుకోవాలి, దేవుని ఆజ్ఞలను నెరవేర్చాలి, దేవునిని సంతోషపెట్టాలనేటువంటి భావనతో బ్రతకండి.
అలా బ్రతికితే, ఆయన కొరకు ఎదురు చూచుచున్నవారుగా మీరు బ్రతికితే మీకు నూతన బలము అనుగ్రహింపబడుతుంది. మీరు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఎక్కడ? పరలోకంలో, నిత్య జీవములో. అక్కడ అలుపు అనేది లేదు, సొమ్మసిల్లడం అనేది లేదు. మరిక్కడ బాలురు సొమ్మసిల్లిపోతున్నారు, యవ్వనస్తులు తొట్టిల్లుతున్నారు, వృద్ధాప్యంలో ఉన్నవారు ఇక సరే సరే. బాలురనే మనం ఆలోచించగలిగితే సొమ్మసిల్లిపోతున్నారు, శక్తిహీనులుగా మారిపోతున్నారు. కానీ నిత్య జీవములో, నిత్య రాజ్యములో సొమ్మసిల్లడం అనేది లేదు, అలసిపోవడం అనేది లేదు. ప్రతి బాలునికి, ప్రతి బాలికకు ఈ మాటలు బాల్యదశ నుండి నేర్పించాలి. ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలను ఎప్పటి నుంచి నేర్చుకోవాలి? బాల్యదశ నుండి కూడా నేర్చుకోవాలి. వారికి ఈ మాటలను నేర్పించాలని దేవుడు సూచిస్తున్నాడు. ఇదిగో నిత్య రాజ్యం మీద మీరు దృష్టిని పెట్టండి, ఈ లోకంలో ఉన్నటువంటి వాటి మీద కాదు. ఈ లోకము తాత్కాలికమైనది, అశాశ్వతమైనది. శాశ్వతమైనటువంటి జీవము మనకు ఒకటి ఉన్నది. ఇక్కడ మనం అలసిపోతున్నాం, ఇక్కడ మనం శక్తిహీనులు అయిపోతున్నాం. కానీ అలయక సొమ్మసిల్లక నిత్యము దేవునితో పాటు మనము జీవించేటువంటి అవకాశం పరలోకంలో ఉన్నది, పరలోకంలో ఉన్నది. ఎందుకంటే ఆయన నిత్యుడగు దేవుడు, ఆయన శక్తిని మనకు కూడా అనుగ్రహిస్తాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తిని మనకు కూడా అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, లోకములో దేనినో సంపాదించుకోవాలని కానీ, లోకములో ఇంకా ఈ భోగభాగ్యాలను అనుభవించాలని కానీ మీరు ఆశ పెట్టుకోవద్దు. అటువంటి ఆశ దురాశ అవుతుంది. పరలోకానికి వెళ్ళాలి, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అందుకొరకు భూమి మీద నేను దైవ చిత్తానుసారంగా బ్రతకాలనేటువంటి మంచి ఆలోచన, మంచి నిర్ణయం మీరు కలిగి ఉండగలిగితే, ఇదిగో దేవుడు మీకు వాగ్దానం చేసినట్టుగా, దేవుడు మాట ఇచ్చినట్టుగా తప్పకుండా ఆయన రాజ్యంలో మీరు నిత్యము ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మనం అందరం కూడా సొమ్మసిల్లక అలయక దేవునితో పాటు నివసించేటువంటి భాగ్యం కలుగుతుంది. అలాగే 41వ అధ్యాయము మొదటి వాక్యాన్ని కూడా మీరు చూడండి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 1వ వాక్యం, ద్వీపములారా నా ఎదుట మౌనముగా నుండుడి, జనములారా నూతన బలము పొందుడి.
ద్వీపములారా నా ఎదుట మౌనముగా నుండుడి. Keep silence. మీరు మాట్లాడడం కాదు నా ముందు, మీరు వినడం నేర్చుకోండి అంటున్నాడు దేవుడు. ఈరోజు సమాజం అంతా కూడా మాట్లాడడం నేర్చుకుంది. అందుచేతనే పనికి మాలినటువంటి ప్రతి విషయాన్ని మాట్లాడుతున్నారు మనుషులు. దేవుడు చెబుతున్నప్పుడు వినాలి. దేవుడు చెబుతున్నప్పుడు వినాలి. వినే గుణాన్ని మనుషులు కోల్పోతున్నారు, మర్చిపోతున్నారు. దేవుడు అంటున్నాడు, మీరు మౌనంగా ఉండండి. ద్వీపములారా మౌనంగా ఉండండి. మరణానికి చేరువవుతున్న వారులారా, నిత్య నాశనానికి వెళ్ళిపోతున్న వారులారా మౌనంగా ఉండండి. ఒకవేళ మీకు ఏమైనా వ్యాజ్యం ఉంటే అడగండి, దేవుడు సమాధానం చెబుతాడు. కానీ దేవుడు చెబుతున్నప్పుడు మీరు వినండి, మీరు వినండి. దేవుని మాటలను మీరు విని అంగీకరించి అనుసరించగలిగితే నూతన బలమును పొందుదురు, నూతన బలమును పొందుదురు. ఈరోజు వెర్రివాడైనటువంటి మనిషి ప్రకృతిలో నుండి నూతన బలాన్ని శరీరానికి తెచ్చుకోవాలని ఆలోచన చేస్తున్నాడు. ఔషధాలలో నుండి నూతన బలాన్ని శరీరానికి తెచ్చుకోవాలని ఆలోచన చేస్తున్నాడు. అంతటితో ఆగిపోతున్నాడు. నూతన బలం ఎక్కడుందో తెలుసా? ప్రకృతిలో ఉన్న పదార్థాలలో లేదు, ఔషధాలలో లేదు, దేవుని జ్ఞానంలో ఉంది, దేవుని వాక్యంలో ఉంది. నూతన బలమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ నూతన బలము ఈ భూమి మీద కాదు. లోక సుఖాలను అనుభవిస్తామనే ఉద్దేశంతో దేవుడు ఈ భూమి మీద మనకు నూతన బలాన్ని ఇవ్వాలనుకోవటం లేదు. పరలోకంలో దేవుడు మనకు నూతన బలాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ నూతన బలము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు నిత్యత్వమందు అనుగ్రహింపబడుతుంది. పక్షి రాజుల వలె మీరు రెక్కలు చాపి ఎగిరేటువంటి గొప్ప భాగ్యం మనకు అక్కడ కలుగుతుంది. దానిని పొందాలంటే అందరికీ సులభం కాదు. ఎవరు ఎలా బ్రతికినా దేవుడు నూతన బలాన్ని ఇచ్చేస్తాడా? ఆయన మాట విన్నవారికి, ఆయనకు లోబడిన వారికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వారికి, ఆయన కుమారుని నామందు రక్షణ పొందిన వారికి, వారికే కదా ఇస్తాడు. కనుక మనం ఏమాత్రం కూడా ఈ విషయంలో అజాగ్రత్తగా ఉండకుండా రక్షణలో ప్రవేశించిన వారమై, ప్రభువును మన రక్షకునిగా అంగీకరించిన వారమై, ఆయన కొరకు బ్రతుకుచున్న వారమై, అనేకులను ఆయన మార్గంలోనికి ఆహ్వానించుచున్న వారమై, దేవుని చిత్తమును నెరవేర్చుచున్న వారముగా కనిపించాలి. అప్పుడు మనకు దేవుడు నూతన బలమును అనుగ్రహిస్తాడు. మీరందరూ కూడా ఈ విషయంలో దేవుని మాటలతో ఏకీభవించి దేవుని కొరకు ఉన్నతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మహిమతో కూడినటువంటి మీ మాటలను మహాజ్ఞానముగా మీరు మాకు అనుగ్రహించారు. ప్రపంచంలో ఏ ఒక్కరూ తెలియజేయలేనటువంటి సంగతులను మీరు మాకు దయచేస్తున్నారు. తండ్రి, మీ మాటలను పెడచెవిని పెట్టకుండా అమూల్యమైనటువంటి సంగతులుగా వాటిని స్వీకరించి నూతన బలమును మీ యొద్ద నుండి పొందగలుగుటకు అనునిత్యము మీ చిత్తానుసారముగా నడుచుకునే మహాభాగ్యమును మాకు దయచేయండి. మా మనస్సు పరిపరి విధాలుగా వెళ్ళిపోకుండా కేవలము ప్రభువైన యేసుక్రీస్తు మార్గములోనే నడుచుకొనగలుగుటకు మేము నిబద్ధత కలిగిన వారమై మంచి నిర్ణయములు తీసుకొని ఆ నిర్ణయములను స్థిరపరచుకొని మీ వాక్యమును అనుసరించి జీవించగలుగుటకు కృపను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.